నేనైతే ఎస్ఆర్ టీం నుండి ఎగ్జిట్ అయిపోదామని అనుకుంటున్నా. వెళ్ళిపో, నువ్వు టీంలో ఉన్నందుకే అందరు వెళ్ళిపోయారు, అది ఇది అని మాట్లాడారు. ఓకే, ఈరోజు నేను డిసైడ్ అయిపోయినా టీంలో నుండి వెళ్ళిపోదాము అని. ప్రేమతో నీకు ఒక ముద్ద తినిపిస్తా. చాలా రోజులు నీకు తినిపించి.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్య అమ్మంటే.
కన్నా సీరియస్గా వెళ్ళిపోతున్నా, నాకు నిజంగా ఉండాలని లేదు.
ఓ, ఓ, ఓ.
ఎందుకు సీరియస్గా ఉండాలని అనిపించట్లేదు. Hey guys, welcome back to our channel Jinnuthosonu. So guys, నేను ఎందుకు ఒక్కదాన్నే ఇంట్రో తీస్తున్నా, ఎందుకు ఇట్లా బాధపడుతున్నా అని తెలియాలి అంటే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మీకు ఒక విషయం చెప్పాలి అని అనుకుంటున్నా. నేనైతే ఎస్ఆర్ టీం నుండి ఎగ్జిట్ అయిపోదామని అనుకుంటున్నా. ఎందుకో రీజన్ కూడా చెప్తాను. లాస్ట్ టైం శ్రీ అన్న ఛానల్లో మేమందరం ఒక వీడియో కొట్టినాము, అంటే ఎక్స్ టీమ్మేట్ వాళ్ళు ఎందుకు వచ్చారు అని. సో అది కూడా మేము ఎందుకు కొట్టాము అని కూడా రీజన్ చెప్తా. చాలా మంది అంటే చాలా మంది, నాకు తెలిసి ఒక 100%లో ఒక 50% ఆఫ్ మెంబర్స్ మాకు పర్సనల్గా మెసేజ్ చేశారు. నాకు కానీ, నాగన్నకు కానీ, సోనుకు కానీ, చిట్టికి కానీ, లేకపోతే మా టీంలో ఉన్న వాళ్ళ ఎవరికైనా మెసేజెస్ చేశారు. సో వాళ్ళకి క్లారిటీ ఇవ్వడానికి కోసం మాత్రమే మేము ఆ వీడియో తీసినాము. అంతేగాని వాళ్ళు వచ్చినందుకు నాకేం కోపం లేదు, వాళ్ళు వచ్చినందుకు నాకేం కుళ్ళు లేదు, పగ లేదు. మేమందరం ఒకటే. నేను వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పిన, మేమందరం ఒకటే. వాళ్ళు నాతో మాట్లాడుతున్నారు, నేను వాళ్ళతో మాట్లాడుతున్నా. ఆఫ్ కెమెరా మేమందరం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. కానీ మీకు క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే నేను ఆ వీడియో చేసిన. సో ఇంకా ప్రతి ఒక్కరు టీంలో నుండి వెళ్ళిపో, నీ వల్లనే అందరు వెళ్ళిపోయారు టీంలో నుండి అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. సో ఇంకా ఆ మాటలు నేను ఇంకా తీసుకోలేకపోయినా. ఎందుకంటే నేను ఏ రోజు ఎవరిని నేను ఏమనలేదు. నేను ఏ గొడవ పడ్డా, ఎవరిని తిట్టాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా అదంతా సోను మీదనే ఆ కోపం, ఆ సోను మీద, సోనుతోనే అట్లా చేస్తా. కానీ ఏ రోజు ఒకరిని నేను తిట్టడం కానీ, ఒకరిని నేను తక్కువ చేసి మాట్లాడడం కానీ ఏ రోజు చేయలేదు. కానీ అయినా సరే నన్ను టీంలో నుండి వెళ్ళిపో, నువ్వు టీంలో ఉన్నందుకే అందరు వెళ్ళిపోయారు, అది ఇది అని మాట్లాడారు.
సో అందుకే ఈరోజు నేను డిసైడ్ అయిపోయినా team లో నుండి వెళ్ళిపోదాము అని. ఇది చాలా టఫ్ డిసిషన్, ఎందుకంటే నేను శ్రీ అన్నకి ఒక మాట ఇచ్చిన, నువ్వు నన్ను పంపించేంత వరకు నాది నేను ఏ రోజు team లో నుండి వెళ్ళిపోనన్నా అని ఒక మాట ఇచ్చిన. కానీ నేను ఉండలేకపోతున్నా అట్లా ఆ మాటలన్నీ అనేసరికి. అందుకే ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఫుడ్ తినిపిస్తూ వాళ్ళకి నేను చెప్పేస్తా, అన్న నేను వెళ్ళిపోతున్నా team లో నుండి అని చెప్పేస్తే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము. ఫస్ట్ చిల్లన్న దగ్గర నుండి స్టార్ట్ చేస్తూ అట్లా పైకి వెళ్ళిపోదాం రండి. అండ్ నేను ఈ విషయం అసలు సోనుకు కూడా చెప్పలేదు. అండ్ మీకు ఇంకా ఇదొకటి కూడా డౌట్ రావచ్చు, ఎందుకు స్పూన్తో తినిపిస్తుంది నాకు చేతులు లేవా అని అనుకోవచ్చు. చేయి కట్ అయింది గైస్, కోసుకపోయింది చెయ్యి. ఈరోజు కూరగాయలు కట్ చేస్తుంటే చేయి కట్ అయింది. చిల్బెటా ఉన్నావా? లేవా ఒకసారి లేవు.
ఎందుకు?
రూబీ
ఇట్రా నాన్న.
బంద్ చేయది, ఇది పట్టుకో. ప్రేమతో నీకు ఒక ముద్ద తినిపిస్తా, చాలా రోజులు నీకు తినిపించి.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా అమ్మంటే.
బాగుందా?
ఇందాక తిన్నాక ఇస్తాం.
సరే కానీ నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, నేను team లో నుండి ఎగ్జిట్ అయిపోతున్నా.
అయ్యో జోకు.
అయ్యా సీరియస్గానే అన్నా, ఉండాలని అనిపిస్తలేదు.
Jinnuతో టీం పెడదామా మనం కూడా?
టీం వద్దు ఏమొద్దు, బయట పోయి ప్రశాంతంగా మా ఇంట్లో వాళ్ళతో ఉందామని ఫిక్స్ అయినా.
వాళ్ళకి చెప్పు. ఆయన అయ్యా ఎందుకు అది ఇది అంటాడు చూసిన వస్తాయి అన్న, వాళ్ళకి చెప్పు, నాకు కాదు.
ఎవరికి నిజంగా అన్నా? అయ్యా సీరియస్గా
ఓకే,
నమ్మట్లేదు కదా సీరియస్గా చెప్తుంటే.
సీరియస్గానే నమ్ముతానే గాయస్ నేను.
ఎందుకన్నా సీరియస్గా వెళ్ళిపోతున్నా, నాకు నిజంగా ఉండాలని లేదు.
ఎందుకు jinnu,
వద్దమ్మా.
నువ్వు లేకపోతే ఆక్యుమెంట్కి భారం కాదా? చెప్పు jinnu.
సర్లే.
సరే
లేదు, నేను లేకపోతే అందరు హ్యాపీగా ఉంటారు.
లే, ఎందుకుంటాం jinnu?
నేను ఉన్నందుకే అందరు team లో నుండి వెళ్ళిపోయారని అంటున్నారు. అందుకనే నేనే వెళ్ళిపోతే అందరు హ్యాపీగా ఉంటారు కదా, అందుకనే నేనే వెళ్ళిపోతున్నా.
కాదు.
అందరు నా మీదనే పడుతున్నారు.
సరే కానీ నువ్వు ఎందుకు నమ్మలేవు నేను పోవట్లేదంటే?
నువ్వు పోతే అక్యూమెంట్ అడిగేవారు ఉంటారు.
ఇదంతా ఈయన ఏమేమో మాట్లాడుతున్నాడు.
అరే అరే ఏవే ఎడిట్లా కట్టు కావాలి.
ఏది కట్టు కావు, లేదు @Shree_Prabha_Official కాదు Jinnuthosonu ఏవి కట్టు కావు.
అది కాదు, ఏడేడు ఉండు సోనాడు.
ఏమో నేను చెప్పలేదు నేను పోతున్నా అని.
ఫస్ట్ మీరు పోండి, అలా దగ్గరకు ఉండి.
సరే కానీ ప్రాంక్ బాగుందా? నువ్వు నమ్మలేదు కానీ ఇదంతా ప్రాంక్ కానీ.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అడుగు నన్నంతా మళ్ళా.
రూబీ నేను వెళ్ళిపోతున్నా రూబీ, రోజు నిన్ను వచ్చి ఇట్లా ఎవరంటారు రూబీ?
రూబీ
అయ్యో రూబీ.
నన్ను చేరగా మౌనం మాట అయి.
మళ్ళా మళ్ళా
మళ్ళానా? సో గైస్ మళ్ళా ఇది టేక్ రీటేక్.
రీటేక్.
అన్న ఒక ముద్ద పెట్టుకో.
అయ్యా ఎందుకు తిన్నావు?
ఏ తిననా? కాదు, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
అయ్యా చెప్పు.
నేను team లో నుండి వెళ్ళిపోతున్నాను.
అయ్యా ఎందుకే అట్లా? అయ్యా నిన్ను ఎందుకు
ఇది ఓవర్ యాక్షన్, ఇది ఓవర్ యాక్షన్ గైస్, ఇది ఓవర్ యాక్షన్.
ఎందుకు అయ్యా?
చాలు, ఈయనకి ప్రాంక్ అని తెలిసింది, అన్ని తెలిసింది, ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తుండు. సరే ఇప్పుడు మనము ఎవరి దగ్గరకు పోదాం నెక్స్ట్? నెక్స్ట్ ఒకవేళ నాగన్న ఉంటే నాగన్న దగ్గరకు పోదాం. అదిగో అక్కడున్నాడు సూర్యుడు. సూర్యుడు చూడండి అక్కడున్నాడు సూర్యుడు. ఓ సూర్యుడు,
సూర్యుడు సూర్యుడు.
ఇటు రా అన్న, ఇటేరా. ఇది కెమెరా ఇది పట్టుకో, రికార్డింగ్. ఏం లేదు, చికెన్ కర్రీ వెజిటేబుల్ రైస్ చేసిన నీకు ప్రేమగా తినిపిద్దామని.
ఎందుకో తేడా కొడుతుంది ఫుడ్ అంటే నాకు తేడా.
ఏం కలిపినావు అక్క?
ప్రేమతో తెస్తే ఏం కలిపినావు అని అంటున్నావు.
వీళ్ళు తెచ్చారంటేనే భయం నాకు.
బాగుందా?
బాగుంది. ఎందుకు సరగా
ఏమో కలిపింది అక్క. ప్రేమ
అన్నం తెచ్చేప్పుడు నీళ్ళు తేయాలని తెలియదా చిట్టి నీకు?
ప్రేమ కలిపినా ఎంత టేస్ట్ ఉంది.
చాలే చాలే.
ఇంకొక ముద్ద. ఇప్పుడు నేను చెప్పేది అరగాలి కదా నీకు. ఇగో ఏంది అటు? అరే మనం ఇంకొక ముద్ద తినరా.
వాడు ఆకలితో ఉండదు, పెట్టు.
అయితే తినేసి ఇగో.
చెప్పు, ఏం చెప్పు,
చెప్పు.
చెప్పు
అంత ప్రేమతో చేసుకొని వస్తే ఏ అని అంటుంది, ఏ అంట.
చెప్పు,
చెప్పు, నువ్వు చెప్పేది ఇప్పుడు అరగదు కదా.
నువ్వు మింగు.
మోషన్ టాబ్లెట్ కలిపిండు
చీ,
ఏం కలపరు, మోషన్ టాబ్లెట్ చెప్పు
చాందకి తిన్నట్టు.
అంత చీప్గా మీ లెక్క చేస్తాం అనుకుంటున్నావు మేము?
చెప్పు ఇప్పుడు తిన్నా.
చెప్పు.
కుక్కలకు పెట్టినాయి అవి పెట్టినాయి మేము అట్లా చేయం. చేస్తే నీకు చేస్తా, రిషన్నకి ఎందుకు చేస్తానే?
సరే చెప్పు ఇప్పుడు.
ఇగో అది కదుగో నాకు అక్కడ బీరు కనిపిస్తుంది.
ఆగు, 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 తర్వాత అది
చెప్పు.
ఆల్రెడీ రీల్ అప్లోడ్ చేస్తున్నాడు, చెప్పు.
సర్లే కానీ ఇగో ఒక విషయం చెప్పాలి, ఇది సీరియస్ ఫన్ కాదు. నాకు నిన్ను చూస్తే నవ్వు వస్తుంది అసలు, ఏమో ఏడుపు కూడా వస్తలేదు ఇంత ఏడుపు విషయానికి కూడా.
నైని
చెప్పు చెప్పు.
ఎవరు తెస్తారు?
నేను team లో నుండి ఎగ్జిట్
వచ్చేటప్పుడు తెస్తారు.
వచ్చేటప్పుడు
అయిపోతున్నా అన్న,
ఎందుకు
ఎందుకు ఏమైంది?
సీరియస్గా ఉండాలని అనిపించట్లేదు.
అవును,
ఏమైంది?
అంటే నాకు తీపి తినిపిస్తుంది అన్న ఫుడ్ నా దగ్గర తీపి I mean నా దగ్గర
ఇది తీపా?
వద్దు వద్దులే, పోయింది నా చెప్పు.
పోయిందిలే కానీ ఏం లేదు, నేను ఉండడం ఎవరికి ఇష్టం లేదు.
ఏంది, ఎందుకు ఏమైంది?
అండ్ ఊరికే అందరు నన్ను కమెంట్లలో తిడుతున్నారు. ఇక నాకు కూడా పడట్లేదు సోనుతో, అందుకే ఇక ఉండాలని అనుకోవట్లే.
జీవితంలో మంచి నిర్ణయం
మాట్లాడతాం కదా, ఎన్నిసార్లు మాట్లాడలేదు ఇట్లనే.
లేదన్నా ఇంకా వద్దు, సీరియస్గా వెళ్తున్నా నేను.
సోనాడితోనే మాట్లాడతా.
శ్రీ అన్న దగ్గర,
నువ్వు.
ఎందుకు వెళ్తావే?
శ్రీ అన్న కోసం కూడా పైకి వెళ్ళినా ఇంతసేపు.
ఎందుకు వెళ్తావు?
ఏంద్రా ఏమన్నావు?
ప్రాంక్ చేసినాక
నార్మల్ అయితే సర్లే తిను, నీ ఇష్టం అంటే.
ఏది సీరియస్ చెప్పిన ప్రాంకే, కామెడీ చేసిన ప్రాంకే, ప్రాంక్ చేసిన ప్రాంకేనా?
మళ్ళీ మీరు ఎన్నిసార్లు నువ్వు చెప్పు ఒకసారి, రెండుసార్లు.
ఒక్కసారి కూడా సీరియస్నెస్ అనేది లేదా? ఎవరు చేసింది అంటే నేను పోవడం కావాలా నీకు?
పోతా పోతా అంటావు, అసలు పోనే పోవు నువ్వు. కాదు బంగారం, నేను పంపిస్తాను అట్లా. మా చిట్టి బంగారం ఇది, లేకపోతే నేను కూడా ఉన్నాను.
లేదు, సీరియస్గా వెళ్తున్నా.
సరే నాడు మన ఇద్దరం వెళ్ళి పక్కకి వెళ్ళిపోదాం, వేరే టీం పెడదాం. లేకపోతే ఏంటే, ఎందుకు పోతావు? ఊ అంటే గొడవలు ఎన్నిసార్లు మాట్లాడతావు, మళ్ళీ మీరు మీరు ఒకటే అవుతారు ఎందుకు?
ఏందన్నా ఊకే మాట్లాడేది?
మరి ఏమైంది చెప్పు, అంత పెద్ద ప్రాబ్లం ఏమొచ్చింది చెప్పు నీకు?
ఏం కావాలి, నేను వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండను.
అక్క దీనిలో చికెన్ ముక్కలు తక్కువ ఉన్నాయి, కొన్ని ఎక్కువ అయ్యింది.
ఏ మజాకా బే, ఆగు.
నెక్స్ట్ టైం తీసుకొస్తాను నీకోసం బయట నుండి, బయటికి వెళ్ళిపోయిన తర్వాత.
బయట నుండా?
సీరియసా?
మా ఇంటికి వస్తావా బయటకు వెళ్ళిపోయిన తర్వాత? నిజం, ఈరోజు సాయంత్రం రూమ్ కూడా షిఫ్ట్ చేసేస్తున్నా, ఖాళీ చేసేస్తున్నా.
అయ్యా
సీరియస్గా ఒట్టు, సోనుగడి మీద ఒట్టు.
అట్లయితే
సోను అని మీద ఎందుకు ఖాళీ ఏడుంటావు మరి?
వెళ్ళిపోతున్నా సిద్దిపేటకి. నా సామాన్లు నేను తీసుకుంటున్నా, ఆయన సామాన్లు ఆయన తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతుండు.
నేను పిచ్చి పట్టింది మీకు అందరికీ ఏమన్నా.
పిచ్చి కాదన్నా, సీరియస్గా. నీతో ఎందుకు నేను మజాక్ చేస్తా చెప్పు?
పైకి వెళ్ళి మాట్లాడతా పో, పైకి వెళ్ళి మాట్లాడతా పో.
పైకి కాదు, నేను ఇప్పుడు వెళ్తున్నా, అందుకే నీకు ఇట్లా ఫుడ్ తినిపించేసి లాస్ట్ ముద్ద కదా, నేను పెట్టే ఫుడ్ లాస్ట్ కదా అని చెప్పి వచ్చిన నీతో.
ఎటు పోయేది లేదు, నేను మాట్లాడతా పో అన్నానా?
లేదన్నా నేను వెళ్తున్నా, ఉండను నేను, నాకు ఉండాలని లేదు.
ఏమైంది jinnu?
ఏం కావాలి, నాకు ఉండాలని లేదు, నేను వెళ్ళిపోతా.
అదే ఎందుకు చెప్పమ్మా, చెప్తే ఏదో ఒకటి చేస్తాం కదా. వెళ్ళిపోతే వెళ్ళిపోతే ప్రసాద్ ఏం మాటలు ఇవి?
మళ్ళీ గొడవ అవుతారా?
నేను ప్రతిసారి ఎప్పుడన్నా చెప్పింది కెమెరా పెట్టి, వాడితో మస్తు సార్లు అన్నా, కానీ కెమెరా పెట్టి ఇప్పుడు ఫైనల్ కాబట్టి చెప్తున్నా నేను వెళ్తున్నా అని.
100 సార్లు నా అంత గొడవైన ప్రతిసారి. నేను తర్వాత మాట్లాడతాను, పైకి వెళ్ళు, పైకి వెళ్ళు, నేను మాట్లాడితే పోవే.
లేదు అన్న నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా అన్నా.
ఏం ప్రాబ్లం ఉందో నేను వచ్చిన తర్వాత చెప్పు, క్లియర్గా చెప్పు.
నేను వెళ్ళిపోతే ప్రాబ్లం ఏమవుతుంది చెప్పు, వీళ్ళంతా ఇంతమంది ఉన్నారుగా, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోతే ఏమవుతుంది?
ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరు ఇంపార్టెంటే, అందరు ఉండాలి. ఏం కాదు పో, నువ్వు పైకి వెళ్ళి నేను మాట్లాడతా పో. నేను సోనాంతో మాట్లాడతా పో.
లేదన్నా నేను వెళ్ళిపోతా,
ఏం ప్రాబ్లం ఏందో మీ ఇద్దరికి, ఏం గొడవ ఏందో.
ఆడి వల్ల కాదు, నేనే వెళ్ళిపోతా team నుండి.
కోసేసిండా చెయ్యి, ఫింగర్ అతికిచ్చావా? పోనీ మాట్లాడతా పో.
ప్రాంకే కదా.
సర్లే కానీ ఇదంతా ప్రాంక్.
చెయ్యి కోసేసిండా? ఇంకా మన కెమెరా ఆన్ చేయరా, ఎట్లా వచ్చిర్రు?
లేదన్నా
కట్
పోనీ
చెప్పు ప్రాంక్ ఎట్లుంది?
చేయండి. ఎటు పోతావు? ప్రాంక్ బాగుంది కానీ నేను నమ్మను ఇట్లా అంటే, ఎందుకంటే 100 సార్లు అంటారు నాతో వెళ్ళిపోతే వెళ్ళిపోతాను.
నేను కెమెరా పెట్టి ఇప్పటి వరకు ఎప్పుడు అనలేదు గైజ్, ఇప్పుడే అంటున్నా.
కెమెరా
అన్న ఆఫ్ కెమెరా 100 కాదు 1,00,000 సార్లు అన్న నేను వెళ్ళిపోతాను, నాకు ఇది వద్దన్నా అని చెప్తే లాస్ట్ టైం కూడా ఈయననే ఆపిండు.
అదిదా ప్రాబ్లం.
అవు నేనే ఆపిన
ఏ ట్రైన్లో కదా వెళ్ళిపోయింది, బస్ స్టాండ్కి వెళ్ళిపోయింది.
ట్రైన్లో కాదు, ట్రైన్లో కాదు, ఇక్కడ రక్షాబంధన్ రోజు.
ఇక్కడ కూర్చోట ఏం చేసినా తెలుసా, ఇద్దరు గొడవ పడుతున్నారు అని చెప్పేసి ఊ అంటే నా మాట వింటారు. ఈమెమో సీరియస్ ఉంది, ఆడేసి ఇద్దరు ఒక రూమ్ చేసి గడి పెట్టేసిన అయిపోయింది.
చాలా ఏం చేస్తున్నాం మాకు తెలియదు కదా.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Jinnuthosonu. Bye.